నమస్తే, welcome to Bhaavath media news. Amberpet Mahankali టెంపుల్ కు చేరుకున్న మాజీ ఎంపీ వి.హెచ్ ఘన స్వాగతం పలికిన ఆలయ కమిటీ మహంకాళి టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి సకుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేసిన వి హనుమంతరావు అమ్మవారు ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకున్నారు. అలాగే తిరుమల నగర్లో రేణుక ఎల్లమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంబర్పేట్ వారికి చాలా ఆనందం ఉంది. బతుకమ్మ ఆడడానికి దసరా పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. కబ్జా నుండి బతుకమ్మ కుంటను హైడ్రా రక్షించి బతుకమ్మ కుంటను ఏర్పాటు చేశామన్నారు.
వర్తమాన వ్యవహారే కచ్చాంద్రమానే మధ్యే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మఋతౌ ఆషాఢమాసే కృష్ణపక్షే దశమ్యాయాం అద్యనామధేయస్య సా కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్షామితం త్రిశత్కోటి దేవతా ముద్దిశ్య త్రిశత్కోటి దేవతా ప్రీత్యర్థం మహా స్వరూపిణి రేణుకా ఎల్లమ్మ దేవతా ప్రీత్యర్థమర్చనమహం కరిష్యే. ఓం జాతవే.
ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా గతంలో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చిన ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ ఏది కులగణన కూడా చేసే కార్యక్రమం రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు చేస్తున్నాడు. తప్పనిసరిగా ఈ అమ్మవారు అందరికీ పేదవాళ్ళకు చూస్తుంది. అదేవిధంగా మంచి వర్షాలు కురిచి మంచి పంటలు వండుకుంటానికి వచ్చే సంవత్సరం కూడా అమ్మవారి ఆశీర్వాదం మంచి వర్షాలు పడి మంచి భవిష్యత్తు ఉంటుందని నా ఉద్దేశం. తప్పనిసరిగా ప్రతి ఆడపడుచు ప్రతి వాళ్ళు కూడా అన్నిటికంటే ముఖ్యంగా అంబర్పేట వారికి పెద్ద ఆనందం ఉన్నది. దసరా ఎప్పుడు వస్తుంది, దసరా ఎప్పుడు వస్తుంది చూస్తున్నాం. మహంకాళి పండుగ కానే లేదు, దసరా గురించి ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే బతుకమ్మ ఆడాలి. ఇది గత ముప్పై నలభై ఏండ్ల నుంచి బతుకమ్మ కుంటను భూ భూస్వాములు ఆక్రమించడం, దాన్ని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కుదరదని చెప్పడం, దానికి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా హైడా చైర్మన్ రంగనాథ్ గారు పూర్తి చేశారు. ఈసారి దసరా కంటే ముందు బతుకమ్మ పండుగ మా తల్లులు మా చెల్లెళ్ళు అందరూ కూడా మంచిగా బతుకమ్మ లైట్లు పెడతాము. మంచిగా ఎంతసేపు తెల్లారిదానికి ఆడినా మీ లైట్లు ఉంటాయి, ఎంతసేపు ఆడతారు ఆడండి. బతుకమ్మను బతుకమ్మ కుంటలు ఇడవాలని మా మహిళలకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం చేసినందుకు నేను ముఖ్యమంత్రి గారికి రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank.